బిగ్ బాస్ షో పెద్దది అయితే అవును,
ఆ, దాంట్లో నువ్వు లేడీ గెటప్ వేసినావు కదా, దానికి నాకు ఫోన్ చేసి
ఏదండి అది? ఏది?
విజయ్ బోర్డు
ఆ!
నాకు దానికి ఫోన్ చేసి తిట్లు అసలు అట్లా ఎందుకు
యూట్యూబ్.
అసలు మ్యాటర్ ఏంటంటే సార్,
వేసిండు,
అది ఎంటర్‌టైన్‌మెంటే కదా!
మ్యాటర్ ఏంటంటే మగోళ్ళు ఆడోళ్ళు లెక్క, ఆడోళ్ళు మగోళ్ళు లెక్క వాళ్ళు వేయించారు
డ్రెస్ చేంజ్ చేశారు అందరూ.
ఆ!
వేయించారు.
ఆ!
మరి ఏం చేస్తారు? రోజుకు నా రోజుకు నాలుగు ఐదు వేలు ఇచ్చారు నాకు, నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఇచ్చారు,
దానికి ఎంతమంది ఫోన్ చేశారో.
ఆ!
ఐదు వేలు ఇచ్చారు. మూడు రోజులు పోగొచ్చారు, అన్ని అన్ని ఇచ్చారు. ఇచ్చి అగ్గిపెట్టే మచ్చా నేను ఆడ చేసినాం వేసినాం. మరి చిరంజీవి వేయలేదా?
అయితే అన్న ఒకటి అదే అదే సంవత్సరం మాది తోట ఏరుకుడు వచ్చింది.
ఆ! ఆ! ఆ!
నేను దాన్ని దాని గురించి ఒక గంట సేపు చెప్పా,
నీది
ఆ!
తోట రైతుల పరిస్థితి ఇట్లుంది, ఇట్లా చిన్న పాపలాగా దాదుకున్నాం, తీరా పంటకు వచ్చేసరికి ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పి నేను చాలా ఆ వీడియో పోలేదు.
ఆ!
ప్లస్ పోయిన వాళ్ళు ఒక నలుగురు ఐదు రైతులు మాలాంటి రైతుల వరకే దాన్ని కామెంట్ పెట్టారు, అవునక్క అవును అవును అని పెట్టారు.
ఆ!
దానికి ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు నాకు.
ఆ!
మా ఆయన బిగ్ బాస్ షోకి పోయి లేడీ గెటప్ వచ్చింది, కొన్ని వేలు ఫోన్లు వచ్చింది నాకు. నాకు అసలు ఆశ్చర్యం వేసింది.
అది
నేను అనుకున్నా మేము తేడాగా ఉన్నామా వాళ్ళు చూసే వాళ్ళు తేడాగా ఉన్నారో నాకు అర్థం కాలేదు.
చెప్పు స్వామి, నువ్వు చెప్పు ఏమన్నా ఆన్సరు
అంతే.
నేను ఒక బాధతో చైన్ ఆగమైపోయింది, ఒక చంటి పిల్లలాగా చదువుకున్నాం, తీర నోటి దగ్గరికి వస్తే ఆగమైపోయింది.
ఏమంతే
నేను చాలా చాకరీ చేసింది దీనికి, తీర చేలకు వస్తే కానీ అని చాలా చెప్పా.
మంచి చెప్పింది ఎవరో
హ్మ్.
దాన్ని ఒక ఎన్ని పోయింది, ఒక యాభై వేలు కూడా పోలా.
ఇష్టపడరు.
పోలే.
మా ఆయన బట్టలు వేసుకున్నందుకు మళ్ళీ ఫోన్ చేసి అక్కకి ఇవ్వండి ఫస్ట్, వదినకి ఇవ్వండి, నేను హట్ అయినాం, ఆ బట్టలు వేసుకోవడం ఏంటి,
ఆ! ఆ! ఆ!
చీర
మీ
సినిమాలో
కట్టుకున్నా.
ఫ్యాన్స్.
సినిమా వాళ్ళు వేసుకుంటారు, మరి వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతామా మనం?
హ్మ్. ఆ!
అడగలేం.
ఎవరిన ఎవరినడుగుతారు?
నెంబర్
ఇప్పుడు జంబలకిడి బొమ్మ అప్పట్లో సినిమా వచ్చింది, ఆ సినిమాలో అంతా మగవాళ్ళందరూ లేడీ వ్యవహారం చేశారు, సినిమా అయిపోయింది కనుక లాస్ట్ మూమెంట్లో మారారు.
ఎవరిస్తారు నంబర్‌లు? ఆ! ఆ! అవును.
ఆ సినిమాని ఎవరైనా తప్పు పట్టారా?
లేదు.
అంటే సాధారణ
జంబల ఏంటది?
నువ్వు సాధారణ వ్యక్తివి, మధ్యతరగతి కుటుంబం వాడి, రైతు కుటుంబం నుంచి వచ్చినావు. నువ్వు ఎప్పటికీ పార పట్టుకొని ఉండాలా, సినీ పై పోయి సొక్కా వేసుకోవాలా, పిచ్చి పిచ్చి రీల్స్ చేసుకుంటూ అడుగులో తిరగాల.
ఆ!
మళ్ళీ ఒకటి అంటారు, మళ్ళీ అంటారు అన్నయ్య ఫోన్ చేసి మళ్ళీ అంటారు కదా, వద్దు అక్క వ్యవసాయం వీడియోలో పెట్టు, వ్యవసాయం వీడియోలో పెట్టు, మేము ఫుల్ సపోర్ట్ అంటారు.
అట్ట ఆగమై ఉంటే మాకు సమ్మగా ఉంటుంది.
దాన్ని ఒక పదివేలు కూడా చూడరు.
చూడరు అది కరెక్టే.
నేను మా ఆయన తిట్టుకొని ఎక్కడ పోయామనుకో దాన్ని లక్ష లక్షలు పోతాయి యూసు.
ఆగమవుతారుగా మీరు. ఆగమైనప్పుడు మాకు హ్యాపీగా ఉంటుందబ్బా.
అసలు నాకు నవ్వు నవ్వొచ్చింది.
ఆ!
మీరు ఆగమైతే మాకు హ్యాపీ.
అవును.
మేం తేడాగా లేము, చూసే వాళ్ళే తేడాగా ఉన్నారు, నాకు అర్థమైపోయింది. అసలు
చూసేవాళ్ళే కాదు, సమాజమే అలా ఉంది.
అలాగుంది. అది కరెక్టే.
సమాజమే అలాగుంది నిజంగానే.
మంచిగా ఉంటే చూస్తలేదమ్మ
దుర్గారావు గారు యూట్యూబ్ ఓపెన్ చేశారు, పైన రైతు వీడియో వచ్చింది, రెండో వీడియో పేదవాడి కోస వచ్చింది, నాలుగోది అమ్మ ఆకలి వచ్చింది, ఐదోది యాంకర్ అనసూయని అడుగు చూపించి వచ్చింది.
ఆ! ఆ! ఆ!
ఏ వీడియో ఓపెన్ చేస్తారు మీరు?
నడుము చూపించింది అన్నది ఓపెన్ చేయాలి.
అదే చేస్తారు. అంటే ఇప్పుడు నిజంగా సమాజం అలా ఉందండి.
అవునా?
ఇప్పుడు తల్లి గురించి, అమ్మ గురించి, నాన్న గురించి ఎక్కువ వీడియోలు చూత్తలే.
ఆ నాలుగు ఓపెన్ చేయకుండా ఈ యాంకర్ అనసూయ అడుగు చూపించి ఓపెన్ చేసి ఓపెన్ చేసి
అనసూయ ఏం చూపించింది ముందు అది చూడాలి.
ఆ!
అరే లుచ్చారా కొడుకు ఏ వీడియో రా నిన్ను ఓపెన్ చేయమంటే నాకు అర్థం కాదు.
ఆ!
అన్న ఇప్పుడు అడిగేది మేము కూడా, నేను ఇప్పుడు దాదాపు రామేశ్వరం దాకా వెళ్ళా ఎంతోని
ఏ
ఆ!
చాలా టెంపుల్ చూపించిండు.
హ్మ్.
నేను చాలా గుళ్ళకు పోయా, చాలా బొ బొచ్చే బొచ్చే వీడియో చూసాను నేను. మా కాళ్ళు ఈత కొట్టిన దాదాపు ఎంత పోయింది అది
ఫోర్ ఫైవ్ ఫైవ్ ఫోర్ దాకా పోయింది డబ్బు.
పోయింది. అలాంటి వీడియో కూడా మర్చిపోయి ఉషాతో ఉషాతో ఏ పాట చేసినావు, కత్తెరపప్పుతో చేయట్లేదు అన్న అంటే వాళ్ళు
అది సరదా అది ఎంటర్‌టైన్‌మెంట్ అది.
ఆహా, ఆమె అనేది మీకు అర్థం కదా,
గుర్తుంచుకోవడం అన్నా.
ఆహా, ఆ.
మా ఆమెతో చేసిన వీడియోలు five M six M four M పోయిన వీడియోలు చాలా, దేవస్థానాలు పోయిన వీడియోలు చాలా ఉన్నాయి.
చాలా పోయినాయి అంటే అంతమంది
ఆ, ఉన్నాయి.
అయ్యి
అయితే
చూస్తుంటే కదా.
అడగలేదంట.
ఇక్కడ మా ఆమెను నన్ను నన్ను ఏమంటున్నారంటే మీ ఆమె ఆ వీడియో బాగుందంటలా, విషయమైంది కథ బాగుందా అంటుంది జనాలు.
ఆహా, అవి అడగలేదు.
మళ్ళీ ఎప్పుడు చేస్తున్నావు అంటున్నారు వాళ్ళతో. నేను లక్ష లక్షల వీడియో పోయింది అంత అంటే చూడబట్టే కదా వెళ్ళింది ఆ వీడియో.
అవును, కానీ గుళ్ళు కూడా మీరు సా- వెళ్తారు, అక్కడ అన్నీ కూడా లైవ్లో చూపిస్తారు.
అయినా నేను గుర్తులేను వాళ్ళకి.
నేను
అవును,
మీ పేరు వచ్చిందంటే కత్తెర పాపతో చేశారట ఆ Gunti Nagaraju గారు అని
చూస్తూ ఉంటాను మీ వీడియోలు అన్నీ బాగా.
మా మా ఆమె మా ఆమె అయిపోతుంది.
అంటారు. మీ ఆవిడ నన్ను
నాకు నవ్వు వచ్చింది.
అంటే ఫస్ట్లో కత్తెరబాబుతో చేశారు,
నేను అందుకే ఎందుకు సపోర్ట్ ఇస్తున్నా
మరి మీరు బాగా చేసేవారు కదా కత్తెర పాపతో అప్పుడు.
తర్వాత నీతో సాయంత్రం మటుకు బాగా చేశారు.
అది నాకు కూడా నాకు కూడా రాతుంది.
నేను ఆవిడతో చేసి ఎక్కువ చూశాను, మీతో చేసిన చూడలేదు.
అందరూ అందరూ అంతే పాపం.
బాగుందండి.
దాని గురించి కూడా అడగకూడదు.
నిజం.
ఛార్జీతో దాదాపు నాలుగో ఐదో పాటలు చేసిండు కత్తిరి పాపతో.
మీ ఆ.
ఆ నాలుగైదు పాటలు చాలా మంచిగా. నేనే ఒక ఒక సాంగ్ నేనే చేసా కెమెరామెన్ లాగా మా ఫోన్లో పెట్టుకోవడానికి.
అవును, మా ఇంటికాడనే
బషీర్ అని ఇక్కడే చేసిండు, ఇక్కడ మా ఇంటికాడ మా చేను దగ్గర చేసిండు. అలాంటి మంచి మంచి సాంగ్స్ వదిలిపెట్టి బీచ్లో సాంగ్ సాంగ్ భలేగుందన్న, అసలు
ఏ?
అదే ఎత్తుకు ఎత్తుకున్నాం కదా,
వదినట్టు ఒప్పుకుందన్న, అక్కట్టు
ఏ?
అది కాదు కానీ నీతో
ఒప్పుకుందన్న, వాళ్ళ
ఎలాగో మీరు
సాయంత్రం
ఆగమైంది.
ఎలాగో
నీతో లేడీస్ చేశారు చూడండి, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు.
ముగ్గురు. అవును, చేసారు నీతి సాయంత్రం
అవునవును,
అలా లావుగున్నా కూడా ఏదో
మహావాళ్ళు
నేనే తీసా దానికి కూడా,
చెయ్యాలని,
మా ఆమె తీసింది.
నేనే తీసా దానికి కూడా.
ఆ, ఏదో చెయ్యాలని బాగా చేశారండి వాళ్ళు.
అవును అవును.
కాకపోతే వలగరగా చూస్తారేమో కానీ నేనైతే దాన్ని ఒక వీడియోలాగా చూశాను, చాలా బాగా నీట్గా చేశారు వాళ్ళు.
అంటే జనం చెడునే గుర్తు పెట్టుకుంటున్నారు ఒకటి. చూసిన జనం అందరూ వీడియోస్ మంచి బీచ్లో సాంగ్ భలే వచ్చిందన్న.
మరి కృష్ణలాగా ఆవిడ ఎలగెట్టేసి మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్తారు, ఈవిడ ఎలగెట్టేసి.
ఓ నీ జనం చల్ల నవ్వాలో అర్థం కాలే, ఏడవాలో అర్థం కాలే.
కానీ కదా నీ పని నువ్వు చేసుకో, నీ వీడియో నువ్వు తీసుకో,
అమ్మా
అందుకే అప్పుడప్పుడు మరి వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నాం, మరి అట్లా భరాంచాలి తప్పదు.
ఇంకేం చేస్తావు తప్పదు.
అమ్మ అలా కాదు, ఏదో అంటారు, అవన్నీ పట్టించుకోకుండా మన పని మనం ఏంటన్నది మనకు తెలుసు, అంతే కదా.
అంతే, అది కరెక్ట్ అంతే.
అందుకే నేను
ఇప్పుడు మేము ఏంటన్నది మనకు బాగా తెలుసు,
ఏ నేనేంటో నా ఆత్మసాక్షి తెలిసా, ఎవడికి అవసరం లేదు.
అంతే.
నచ్చితే చూడండి అంతే.
మనం ఇప్పుడు జన జన ఎంటర్టైన్మెంట్ కోసం కూడా మనం చేస్తున్నాం, అర్థం చేసుకోరు మరి.
చేదు వాళ్ళకందరికీ అందరికీ వాళ్ళకి
అందరికీ కానీ అనాలని అన్ని తెలుసు,
అంటే.
నీకు విషయం తెలుసా, వాళ్ళకందరికీ
కాకపోతే అనాలని అంటారు. అన్ని తెలుసు కాకపోతే అనాలని అంటారు అనుకుంటున్నారు అనమాట.
అంతే.